కూటమి ప్రభుత్వం అమరావతిపై ఫోకస్ చేసింది రాజధాని అభివృద్ధి పనులపై మంత్రి నారాయణ ప్రతినిత్యం సమీక్ష నిర్వహిస్తున్నారు పనుల పురోగతిని పరిశీలిస్తున్నారు రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్ రిజిస్ట్రేషన్ల ప్రక్రియ వేగంగా సాగుతోంది మరోవైపు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు అమరావతిలో పర్యటించారు ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని అనుకున్న సమయంలోనే పూర్తి చేస్తామన్నారు మంత్రి నారాయణ లేఅవుట్ రోడ్లు అన్ని ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయన్నారు అమరావతిలో సీడ్ యాక్సెస్ ఫేజ్ టు పనులను పరిశీలించిన మంత్రి నారాయణ పనుల్లో వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు ఇరవై గ్రామాల్లో ట్రంక్ రోడ్స్ లేవుట్స్ రోడ్ డిజైన్ చేశాం మొత్తం మూడు వందల ట్రంక్ రోడ్స్ ఉంది వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ లేఅవుట్ రోడ్స్ ఒక కనెక్టివిటీ రోడ్ వెస్ట్ వైపు వస్తుందండి అది చెన్నై హైవేకి అదేవిధంగా మన హైదరాబాద్ హైవేకి రెండింటి కలుపుతూ అది ఆల్మోస్ట్ పూర్తయింది ఓన్లీ రెండు దగ్గరే బాటిల్ నెక్స్ట్ నేనే విజిట్ చేసి వచ్చాను వాళ్ళు సంక్రాంతికి కంప్లీట్ చేసి జనవరి ఎండింగ్ పూర్తిగా రైతులకు రిటర్నబుల్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు మంత్రి నారాయణ అరవై ఆరు వేల ప్లాట్లలో ఏడు వేల ఆరు వందల అరవై ఐదు ప్లాట్ల రిజిస్ట్రేషన్ మాత్రమే పెండింగ్ లో ఉందన్నారు కుటుంబ వివాదాల వల్ల కొన్ని ప్లాట్ల రిజిస్ట్రేషన్ పెండింగ్ లో ఉందన్నారు మొత్తం రైతులు యాక్చువల్గా ఎవరకైతే అరవై ఆరు వేల ప్లాట్లు ఉన్నాయనండి దాంట్లో ఏడు వేల ఆరు వందల అరవై ప్లాట్లు నేను సాయంకాలానికి రిజిస్ట్రేషన్ కావాల్సిన పెండింగ్ ఉంది రోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి అయితే అనేక కారణాల ఉన్నాయి ఇప్పుడు ఈ ప్లాట్లలో రెండు వందల నాలుగు మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు నాలుగు వందల ముప్పై ఆరు ప్లాట్లు ఉన్నాయి వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు మేము చేసుకుంటామని తెలియజేస్తున్నారు ఫోన్ చేస్తే అదేవిధంగా ల్యాండ్ ఇచ్చి ఎవరైతే చనిపోయారో వాళ్ళ యొక్క కొడుకులు కూతుర్లు చెందాలా దానికి వాళ్ళు అగ్రిమెంట్ చేసుకోవాలి ఇంటర్నల్గా ఆ అగ్రిమెంట్ చేసుకోక మూడు వందల ఐదు మంది రైతులకి ఆరు వందల ముప్పై రెండేళ్లలో డ్రైనేజ్లు రోడ్లు ఇతర మౌలిక సదుపాయాల కల్పన పనులు పూర్తి చేస్తామన్నారు మినిస్టర్ సీడ్ యాక్సెస్ రహదారిని మంగళగిరి రహదారికి అనుసంధానించి త్వరలోనే అందుబాటులోకి తెస్తామన్నారు మరోవైపు అమరావతిలో ప్రపంచ బ్యాంక్ ఏడీబీ బృందాలు పరిటించాయి సిఆర్డిఏ ఆఫీసులో గ్రీవెన్స్ రిడ్రసెల్ మెకానిజాన్ని పరిశీలించాయి అమరావతి నిర్మాణ పనుల్లో కార్మికుల భద్రత కోసం తీసుకుంటున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు